స్టార్టింగ్ నుండా. నా పేరు కొటారి రుద్రయ్య, గ్రామం అనంతారం, మండలం గుండాల, జిల్లా యాదాద్రి భువనగిరి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు మీ అనంతారం గ్రామానికి ఏ విధంగా అందుతున్నాయి?
కేంద్ర ప్రభుత్వం పెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి నిరుపేదల దాకా వెళ్తూనే ఉందండి. ముఖ్యంగా చెప్పాలంటే గ్యాస్, ఉజ్వల జ్యోతి పథకం కింద చాలామంది ఇక్కడ దరిదాపు ఒక 300 మంది దాకా లబ్ధిదారులు తీసుకుని లబ్ధి పొందారండి. అంతకుముందున్న గ్యాస్ లేక మొన్న ఉజ్వల గ్యాస్ పెట్టినటువంటి పథకం కింద ఒక 300 మంది లబ్ధి చేకూరారు. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కింద వ్యక్తిగత మరుగుదొడ్లు ఎవరైతే లేవో ఉపాధి హామీ కింద కావచ్చు, ఎన్ఆర్జిఎస్ కింద వాళ్ళందరికీ కూడా కట్టడం జరిగిందండి. అదేవిధంగా ఇంకుడు గుంతలు ఏవైతున్నాయో ప్రతి పేదవాళ్ళకు కూడా ఇంకుడు గుంతలకు డబ్బులు ఎన్ఆర్జిఎస్ కింద రావడం జరిగిందండి. ఇంకెవరైనా పెండింగ్ ఉంటే కూడా సంబంధిత అధికారులు కూడా వాళ్ళ కోసం ప్రయత్నించి ఇంకెవరన్నా గుంతలు తీసుకోకుండా కూడా సంబంధిత అధికారులకు మేము సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుందండి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాల్లో ఒకటైన ఆయుష్మాన్ భారత్ కానీ, బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాలు ఏ విధంగా మీ అనంతారం గ్రామంలో అమలు జరుగుతుంది?
ముఖ్యంగా తీసుకుంటే బేటీ బచావో బేటీ పడావో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నటువంటి అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు, ఏఎన్ఎంలకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బేటీ బచావో బేటీ పడావో సంబంధిత మా దగ్గర ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ కానీ వాళ్ళను ఏ విధంగా స్కూల్కి వెళ్ళాలి, ఎవరైనా డ్రాప్ అవుట్స్ అయిన పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళమని అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి ముఖ్యంగా బాగానే చెప్తూ ఉన్నారు. మా దగ్గర ఒక 3 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయండి. ప్రతి సెంటర్లో కూడా టాలెంట్ పర్ వర్కర్లు మాత్రమే ఉన్నారండి. ప్రతి ఒక్కొక్కరు బీఈడి, పీజీ, ఇంటర్ చేసిన, డిగ్రీ చేసినటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, అంత టాలెంట్ పర్సనల్ కార్యకర్తలు, టీచర్స్ ఉన్నారు. కాబట్టి మా దగ్గర ఎలాంటి లోటు లేకుండా అంగన్వాడీలు విజయవంతంగా సాగుతున్నాయి. బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం మీద వాళ్ళు విజయవంతంగా ముందుకు వెళ్తున్నారు.
మోడీ ప్రభుత్వం అంటే కార్పొరేట్ ప్రభుత్వం అని, కార్పొరేటర్లకు అనుకూలంగా ఉంటుందని ప్రధానమైన విమర్శ.
ప్రభుత్వం అనేది ఎప్పుడు కార్పొరేటు సంస్థల మీద ఆధారపడుతుంది, ఆధారపడదు అనేది పక్కన పెడితే, మోడీ ప్రభుత్వం మాత్రం కార్పొరేట్ సంస్థల మీద ఎప్పుడూ ఆధారపడదు. అది వ్యక్తిగతంగా ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ కావచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ కావచ్చు, విమర్శించడం మాత్రమే కానీ అలాంటి ఆలోచన మాత్రం ప్రభుత్వానికి ఎప్పుడూ ఉండదు.
ఇటీవల ఇతర దేశాల నుంచి ఆదానిపై వస్తున్న విమర్శల మీద మరి కేంద్ర ప్రభుత్వం యొక్క స్పందన ఏ విధంగా తెలియజేయడం లేదు?
ఇప్పుడు ప్రతి విషయాన్ని అదాని అంబానీతో పోల్చకుండా మన దేశానికి కావాల్సింది ఏంటిది, మనం ఏం చేస్తున్నాం, మనం ఎంతవరకు ఉన్నాం, ప్రతిపక్షానికి ఏదో ఒకటి మాట్లాడాలి కానీ ఏదో ఒకటి మాట్లాడాలనుకుని అలాంటి మాటలు అలాంటి చేవాట్లు పెడితే ప్రభుత్వాన్ని విమర్శించి ఇరుకున పెట్టడం తప్ప వాళ్ళు చేసేది ఏం లేదు. ఒక దేశానికి ఇంకో దేశానికి అన్యోన్యత ఉంటేనే మనం ముందుకు ఎదగలుగుతామని నా యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
ప్రధానంగా ఇక్కడ రాష్ట్ర పరిస్థితులను చూసుకుంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటేననేది భావన.
మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుందండి. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అయితే మొన్న ఎలక్షన్లలో కాంగ్రెస్ ఎందుకు గెలుస్తుందండి? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కదా. బీజేపీ అన్నా గెలవాలి, లేకుంటే బీఆర్ఎస్ అన్నా గెలవాలి కదండి. అది కాంగ్రెస్కు వశపోలేని మాటలు మాత్రం అనడానికి మాత్రమే యూజ్ పడ్డది. వాళ్ళు లబ్ధి చేకూర్చుకోవడానికి మాత్రమే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని భావన తీసుకొచ్చి దాని మీద లబ్ధి చేకూరినరు. అంత మాత్రాన బీజేపీ బీఆర్ఎస్ ఎప్పటికీ ఒకటి కాదు, ఒకటి కాలేదు కూడా.
రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలను సక్రమంగా అమలు జరుగుతున్నాయా? మరి అవి ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి?
ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి 6 గ్యారంటీలలో ఒక్క గృహజ్యోతినే తీసుకుందామండి. మిగతా కార్యక్రమాల కోసం అవసరం లేదు నాకు తెలిసి. ఈ గృహజ్యోతిలోనే దరిదాపు ఒక 9 కార్యక్రమాలు ఉన్నట్టున్నాయండి. దాంట్లో ఒక్క విద్యుత్ తప్ప, అది కూడా ఓన్లీ విలేజ్లలోనే 200 యూనిట్లు వాళ్ళకు ఉచితం జరుగుతుంది. కానీ మున్సిపాలిటీలలో, టౌన్లలో ఎక్కడ కూడా అలాంటి ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరుగుతలేదు. ఈ ఒక్క పథకం మాత్రమే విజయవంతంగా సాగుతుందని నేను చెప్పగలుగుతున్నాను. మిగతా ఏ గ్యారంటీ పథకం కూడా అమలు జరుగుతలేదు.
రైతు రుణమాఫీ పూర్తిగా అమలు జరుగుతుందా?
రైతు రుణమాఫీ పూర్తిగా అమలు జరగడం లేదండి. దీనిపైన సంబంధిత అధికారులతో కూడా మేము పోయి రైతు రుణమాఫీ చేస్తలేమని ధర్నాలకు కూడా పోయాము. అయినా రైతు రుణమాఫీ ఎందుకు జరుగుతలేదు అని అంటే మీకు అది లేదు ఇది లేదని ప్రభుత్వం ఏదో దాటవేసే ధోరణిలో ఉంటుంది. కానీ ఇంతవరకు సకాలంలో ఎవ్వరికి రైతు రుణమాఫీ జరగలేదండి. 1,00,000 రూపాయల లోపు ఉన్న వాళ్లకు స్టార్టింగ్లో ఏం జరిగిందో తెలియదు కానండి, ఇప్పుడు మాత్రం జరగడం లేదు. అసలు చేస్తారా చేయరా అనేది కూడా తెలియదు. ముఖ్యంగా చెప్పాలంటే రైతు రుణమాఫీ ఏమో కానీ రైతు బంధు పథకాన్ని మాత్రం తుంగలు తొక్కేశారండి ముఖ్యమంత్రి గారు. దీనిపైన తీవ్రంగా భారతీయ జనతా పార్టీ నుండి ఖండిస్తాం. అతి త్వరలో రైతు బంధు వెయ్యాలని భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నామండి.
అనంతారం గ్రామంలో ఐకేపీ నిర్వహణ సక్రమంగా జరుగుతుందా?
అనంతారం విలేజ్కి వచ్చేసరికి ఐకేపీ నిర్వహణ సక్రమంగానే జరుగుతుందండి. కాకుంటే చెదురుమదురు అనేటివి ఎక్కడైనా జరుగుతాయండి. వర్షం వచ్చినప్పుడు తాట్పత్రులు లేకపోవడం ఇలాంటి ప్రతి విలేజ్లలో ఉంటుంది. ఆ విధంగానే మా విలేజ్లో కూడా కొంచెం అవకతవకలు అనేది దీని మీద జరుగుతుంది. ఇంకోటి రెండోది ఏంటి అంటే ఐకేపీ సెంటర్ నిర్వహిస్తుంది, బాగానే ఉంది. కానీ సెంటర్ నుండి లారీలోకి ఎత్తిన తర్వాత అక్కడ కటింగ్లు అనేటివి జరుగుతున్నాయండి. అలాంటివి జరగకుండా కనీసం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్న సక్రమంగా నిర్వహించాలని, మిల్లర్లు ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా వడ్లను తీసుకోవాలని కోరుతున్నానండి.
త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికలంటే మద్యం డబ్బేనా?
ఎన్నికలంటే డబ్బు, మద్యం అనేటి ఈ రెండు భావదృష్టి తీసుకొచ్చింది ముందుగాలంటే బీఆర్ఎస్ పార్టీ, తర్వాత మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అండి. ఎన్నికలు అంటే మద్యము ఏరులై పారుతుంది, డబ్బు కూడా చేతులు మారడం సహజంగానండి. మీరు అడిగిన పాయింట్ బాగుంది. కాకుంటే భారతీయ జనతా పార్టీ తరపు నుండి ఎలాంటి రూపాయి ఇవ్వకుండా కూడా చాలామంది ఇప్పటికి కూడా ఎంతోమంది కూడా ఉన్నత స్థాయిలలో గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బీసీ వర్గానికి న్యాయం చేకూర్చాలనే ఒకే ఒక ఉద్దేశంతో పోయినసారి ఎలక్షన్లలో బీసీ నాయకుడిని ముఖ్యమంత్రి కూడా ప్రకటించింది. ఇప్పుడు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ వర్గానికి ఒక రాజ్యసభ సీటు కూడా ఇవ్వడం జరిగింది.
ప్రధానంగా గోహత్యల మీద చాలా ఉద్యమాలు జరుగుతున్నాయి. మరి గోహత్యలు అనేది రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ విధంగా అమలు జరుగుతుంది?
గోహత్య అనేది మహాపాపం అండి. దీనిపైన భారతీయ జనతా పార్టీ మాత్రం ఒక ఉద్యమ స్ఫూర్తిగా ముందుకు వెళ్తుందండి. ఎప్పుడు కానీ గోహత్య నిషేధంలోనే భారతీయ జనతా పార్టీ ఉంటుంది, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ఉంటుంది. హిందూ భావజాలం కలిగినటువంటి ప్రతి వాళ్ళు కూడా ఈ గోహత్యను నిషేధించాలని కోరుతున్నారండి.
ఇటీవల రాజ్యసభ నోటిఫికేషన్ విడుదలైంది. దాంట్లో భాగంగా ఆర్ కృష్ణయ్యకు రాజ్యసభ సభ్య ఇచ్చినారు బీజేపీ నుంచి. మరి బీసీలకు ఏమైనా లబ్ధి చేకూరుతుందా? మరి బీసీలకు ఏమన్నా మేలు జరిగే అవకాశం ఉందా?
తప్పకుండా జరుగుతుందండి. బీసీ వర్గానికి ఆర్ కృష్ణయ్యకి ఇచ్చినందుకు తప్పకుండా బీసీ వర్గానికి మేలు చేయాలని, రాబోయే ఎలక్షన్ మళ్ళీ వచ్చే గత 4 సంవత్సరాల ఎలక్షన్లు కూడా ఇక్కడ బీసీ సమాజమే బలంగా ఉంది అనే ఒక ముఖ్య ఉద్దేశంతో బీసీలకే పెద్దపీట వేస్తున్నటువంటి ఏకైక పార్టీ ఏదన్నా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ అని నేను గర్వంగా చెప్పగలుగుతానండి.
కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది బీజేపీ, మరి బీసీ బిల్లు పెట్టొచ్చు కదా, మరి ఎందుకు పెడతలేరు? మరి మీ పార్టీ పరంగా విధానపరమైన నిర్ణయాలు ఏమైనా ఉన్నాయా?
బీసీ బిల్ పెట్టాలంటే కొన్ని కోట్లు కూడా పెండింగ్‌లో ఉంచుతుందండి బీసీ బిల్ పెట్టడానికి. అలాంటి విషయాలు కొంచెం పెద్ద విషయాలు అవి. నా స్థాయి చాలా చిన్నది. అలాంటి విషయాల పైన నేను మాట్లాడకపోవడమే మంచిదని నేను అనుకుంటున్నానండి.
సరే, బీజేపీ అంటే మతతత్వ పార్టీ అని ముద్ర.
బీజేపీ ఎప్పుడు మతతత్వ పార్టీ కాదండి. బీజేపీ సిద్ధాంతపరంగా పోతుంది కానీ ఏ మతానికో లబ్ధి చేయాలని, ఏ కులానికో లబ్ధి చేయాలని, ఏ వర్గానికో లబ్ధి చేయాలని ఆలోచించదండి. ప్రతి పేదవాడి గుడిసెకు తాకాలి మన పథకం అనే ఒక ముఖ్య ఉద్దేశం ఉన్నటువంటి ఏకైక పార్టీ ఏదన్నా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. ఎప్పుడు మతతత్వ పార్టీ అని ఒక ముద్ర మాత్రం కాంగ్రెస్, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఉన్నటువంటి మన స్టేట్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అలా యూజ్ చేసుకుంటూ దాన్ని ఒక మతతత్వ పార్టీగా వాళ్ళు చిత్రీకరించారు. కానీ బీజేపీ ఎప్పటికీ మతతత్వ పార్టీ కాదు అండి. మతతత్వ పార్టీ అన్న వాళ్ళు అనుకుంటారు, అంతేగాని బీజేపీ ఎప్పుడు మతతత్వ పార్టీ కాదండి.
ఇటీవల బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్ల గురించి మీ యొక్క అభిప్రాయం?
అంత పెద్ద క్వశ్చన్ దాకొద్దండి.
అయితే జిల్లా అధిష్టానం
చెప్పండి.
జిల్లా అధిష్టానం మీకు ఈ అనంతారం గ్రామానికి మీరు సర్పంచ్గా అవకాశం ఇస్తే మీరు ఈ గ్రామ అభివృద్ధికి ఏ విధంగా తోడ్పాటును అందిస్తారు?
దానిపైన మనం మాట్లాడితే బాగుండదు. ఒకవేళ అధిష్టానం కనుక నన్నే సర్పంచ్గా నియమిస్తే కంపల్సరీ ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద అన్నీ కూడా కంప్లీట్ చేస్తాను. ఎలాంటి సమస్య రాకుండా గ్రామ ప్రజలకు నేను మాటిచ్చి గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలను తీర్చడానికి ముందు ముందుగా వెళ్ళడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటానండి.
Thank you అండి, thank you so much. Cameraman రాముతో దామోదర్, తెలుగు టీవీ.
మతతత్వ పార్టీ కాదండి బీజేపీ అనేది. మత పేరు స్టార్టింగ్ నుండా.
స్టార్టింగ్ చెప్పమంటారా మళ్ళీ?
నా పేరు కోటారి రుద్రయ్య, గ్రామం అనంతారం, మండలం గుండాల, జిల్లా యాదాద్రి భువనగిరి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ